నేను ఆర్పిక్ సెలింగ్ కి వైస్ ప్రెసిడెంట్ ఆడు స్కూల్ టీచర్ ఏ ఫర్ ఆపిల్ బి ఫర్ బాల్ సి ఫర్ క్యాట్ ఫర్ డాంకీ ఎఫ్ ఫర్ పాట్ పోరా నేనేమో కొసక్సి పచ్చి పులుసులతో ఇంటర్నేషనల్ డీల్ ఓకే చేసుకోబోతున్నా ఆడేమో స్కూల్లో జీ ఫర్ గాడ్ హెచ్ ఫర్ హెల్ప్ ఎం ఫర్ మీ ఛాన్సే లేదు ఇన్నాడు వాడంటే ప్రేమ ఉండేది ఇప్పుడు గౌరవం పెరిగింది మేమంతా ఇంజనీరింగ్ డిగ్రీ కోసం చదివాము డిగ్రీ ఉంటే జాబ్ వస్తుంది జాబ్ ఉంటే పిల్లలు ఇస్తారు ఫారెన్కి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకుని కారు కొనుక్కొని హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు కానీ వాడు వీటి కోసం రాలేదు నాలెడ్జ్ పెంచుకోవడానికి వచ్చాడు తనకు లాస్ట్ వస్తానన్న బాధ లేదు ఫస్ట్ వచ్చానన్న గర్వము లేదు చంద్రుడి మీద ఫస్ట్ టైం అది కూడా సార్ మరి ఒంటికాలతో నడలేడు కదా సెకండ్ టైం కాలు పెట్టిన వేస్ట్ మనీస్ట్ టైం ఇట్స్ నాట్ ఇంపార్టెంట్ బికాస్ సెకండ్ వచ్చిన వాళ్ళెవ్వరిని ఈ లోకం గుర్తు పెట్టుకో రెండు నెలలకి ముందు ఇరవై ఐదు కంపెనీల నుంచి మీ అందరికీ జాబ్ ఆఫర్ చేయడానికి మన క్యాంపస్ వచ్చారు దాని ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి ముందుగానే మీ చేతిలో జాబ్ ఉంటుంది ఉంటాయి టు అబౌక్స్ ఎస్ సార్ ఒకవేళ జాబ్ వచ్చి ఎగ్జామ్ లో డు ఫెయిల్ అయితే ఆ జాబ్ మాకు ఇస్తారా వెరీ గుడ్ క్వశ్చన్ ఇంకా వేరే ఎవరికైనా ఈ డౌట్ ఉందా అను ప్లీజ్ ప్లీజ్ కమాండ్ టు ద స్టేజ్ ఎవ్రీబడి గడిచిన నాలుగేళ్లుగా ఐఈసీలో జరిగిన అన్ని ఎగ్జాముల్లోనూ వీళ్ళు రికార్డు సృష్టించారు లాస్ట్ రావడం ఈ జీనియస్ బ్రెయిన్స్ని మార్కెట్లో అమ్మితే బోల్డ్ అంత డబ్బు వస్తుంది ఎందుకో తెలుసా ఎందుకంటే ఇవి యూసే చెయ్యని బ్రెయిన్స్ కదా అండ్ టు ఆన్సర్ దర్ క్వశ్చన్ పాస్ అయినా సరే ఫెయిల్ అయినా సరే వీళ్ళిద్దరి జాబుకి ఏ ప్రాబ్లం రాదు ఎందుకంటే వీళ్ళకి అసలు ఏ జాబు రాదు కదా ఐ గ్యారంటీ ఇట్ ఈ ఘటనా ఘటన సమర్థులిద్దరి పేర్లు సువర్ణాక్షరాలు తొలికించబడ బై నిటర్ త్రివెంకట్ రినేసర్ ప్లీజ్ గివ్ గా బలత్కారం చేశాడు ఏప్ లేకుండా కొన్న బలత్కారం చేశాడు పబ్లికంగా దేవో ఏయ్ ఏయ్ మీ అందరి గుళ్ళకి నేను నడిచేస్తా దయచేసి ఆ వైరస్ గారికి టికెట్ ఇచ్చి ఇమినెటర్ కллеబెట్ అని తాట తట్టుకోలేపోతున్నా ఏమదోరాజా నీకు చేతులేత్త దూరడతన్నా వాడిని కుంబీ పాకం చేసి కుంబీ బాగమ్మా వాణ్ని నూనె బండి లేసి ఫ్రై చేసేయ్ రేయ్ వీడు సైడ్ డిష్ కి వైరస్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ ఇస్తున్నాడురా ఏ నువ్వు నోరు మీరా నీకే నువ్వు వైరస్ పక్కన ఫ్రంట్ రోడ్లో కూర్చుంటావు మమ్మల్ని మోల్క్లనే మోన్లతో కాస్తాడ్రా నెక్స్ట్ ఇయర్ మేము ఫోటోలో ఉంటామా లేదో కూడా తెలియదురా ఏయ్ నేను ఎందుకు ఫస్ట్ వస్తున్నానో తెలుసా ఎందుకంటే మేము లాస్ట్ వస్తున్నాం కాబట్టి నాకు మెషిన్స్ అంటే ప్రాణం ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చెప్పనా ఎందులో బ్యాగ్ లోనా ఎందులోనే నీకు ఇంట్రెస్ట్ ఇది లెటర్ రాదే ఐదేళ్ల క్రితం వీడి ఫేవరెట్ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ రాసిన లెటర్ ఆయన దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయ్యి హంగేరి వెళ్ళి పని అని ఆశపడ్డాడు కానీ వాళ్ళ బాబు హిట్లర్ రామకృష్ణ భయపడి లెటర్ ని పోస్ట్ చేయకుండానే వదిలేశాడు ఇంజనీరింగ్ వదిలేసి వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫర్ నీకు ఏ ఫీల్డ్లో టాలెంట్ ఉందో అందులోనే పని చేయి ఏఆర్ వాళ్ళ నాన్న ఫోర్స్ చేసి మంచి బ్యాట్స్మెన్ అవ్వమని చెప్పుకుంటే సచిన్ టెండూల్కర్ వాళ్ళ నాన్న ఫోర్స్ చేసి మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వమని ఉంటే ఏం జరుగుండేదో ఆలోచించు సార్ లవ్ చేసేది ఫోటోగ్రఫీని కానీ పెళ్లి చేసుకోబోయేది మెషీన్ అట్రా స్వామి నా లవర్ నా వైఫ్ రెండు ఇంజనీరింగ్ మరి నేను ఎందుకు లాస్ట్ వస్తున్నా చెప్పరా చెప్పండి స్వామి ఎందుకంటే నీకు భయం ఎక్కువరా ఫ్యూచర్ తలుచుకొని భయపడే పిరికాడి ఇడకి చేతికి ఎది తాళ్ళు కట్టడు ఒకటి ఎగ్జామ్ కి ఒకటి ఉద్యోగానికి ఒకటి అక్క పెళ్లికి ఏరా ఫ్యూచర్ గురించి భయపడుతూ ఉంటే ఈ నిమిషం ప్రశాంతంగా ఎలా ఉండగలవు అసలు ఫోకస్డ్ గా ఎలా బాలే ఫ్రెండ్స్ దొరికారు రా మీరు ఒకడు భయంతో చస్తున్నాడు ఇంకోడు చస్తూ బతుకుతున్నాడు నువ్వు భయపడి చావట్లేదా అంటే ఎందుకు రియాని లవ్ చేస్తున్నావు కదా అది తనతో చెప్పడానికి భయపడుతున్నా లేదా కానీ దాన్ని ఆచరించడం చాలా కష్టం ధైర్యం ఉంటే రియాతో ఆ మాట చెప్పరా చూద్దాం రే నువ్వు ఆ మాట చెప్పావంటే నేను మా నాన్న దగ్గర ధైర్యంగా వెళ్ళి నేను ఇంజనీరింగ్ చేయను నేను ఫోటోగ్రాఫర్ అవుతాను చెప్పాను కరెక్ట్ రా బాబు నేను కూడా నా తాళ్ళన్నీ తీసేసి ధైర్యంగా ఇంటర్వ్యూకి వెళ్తాను వెళ్ళి చెప్పు ఏంట్రానిపైపోయింది పెరిగ్రా పెరిగి పందా దండ ఒరే ప్రిన్సిపల్ నువ్వు వైరస్ అయితే నే యాంటీ వైరస్ అన్నరా కుక్కుస్తుందో చూడరా ఏ 갔다 వస్తుందా ఒక్కొక్క టి జాన్ ఆఫ్

నా జీవితంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ మూమెంట్స్ నా జీవితం మొత్తం అదే టైప్ లో నీతో స్కూటర్లో వెళ్తూనే ఉండాలండి నాకు నువ్వు నీకు నేను నాన్న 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 నో సంథింగ్ డైలీ నా కళ్ళు నువ్వు అదే స్కూటర్లో పెళ్లి కూతురు డ్రెస్లో వస్తావు అలా హెల్మెట్ తీసేసి కిస్ పెట్టడానికి దగ్గరకు వస్తావు కానీ కిస్ మిస్ అయింది ముక్కు ముక్కు గుద్దుకొని నాకు మెలకు వచ్చేసింది అరే పిక్చర్ తలని లైట్ గా మంచి కిస్ చేస్తే సరిపోతుంది కదా సారీ అని రియా అనుకున్నాను రియా లైన బాగుండేది చంపేస్తా ఎందుకు ఎందుకప్పుడే లేచాం ఇది చెప్పడానికి సార్కి నాలుగేళ్ళు పట్టింది రియా ఇతనికి కిస్ చేసి చూపించు ముక్కు ముక్కు గుదుకోదని నేను నీకు పర్మిషన్ ఇస్తున్నాను తన రూ నువ్వెవరు బిడు తోక అప్పుడే ఫస్ట్ టైం వీన్న పన్నాడు వీడా మీకెలా తెలుసు తను ఊర్రయ్యా లేక ఓస్తేయా అని మా నాన్న జాతకం చూపించారు పుట్టబోయేది ఇంజనీరా డాక్టరాని గర్ మీన్ బాబాయ్ అయితే ఇంజనీర్ బాబైతే డాక్టర్ ఓయ్ చా మీరు లోపలే ఉండండి బయట పెద్ద సర్కస్ జరుగుతుంది మీ తాత రింగ్ మాస్టర్ బెత్తం ఉచ్చుకొని తరుతూ ఉంటారు లైఫ్ ఇస్ ద రేస్ రన్ రన్ ఇంజనీర్ రామంటారు కానీ నీ మనసు ఏం చెప్తుందో అది మాత్రం విను నిన్న ఎవరైనా బాయ్ పెట్టారనుకో చెయి మీద పెట్టుకొని ఆలీస్ ఇస్ వెల్ అన్నన్న రా మళ్ళీ చెప్పు ఆల్ వెల్ మళ్ళీ నాడు చెప్పు చెప్పు ఎవరా మా నాయకు లెటర్ పంపేస్తా ఇదిగోరా రిప్లై సరే